తేట తెలుగు పదాలతో సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శతకాల ద్వారా సమాజాన్ని జాగృతం చేసిన ప్రజాకవి యోగి వేమన అని ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పేర్కొన్నారు. ఆదివారం స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగి వేమన జయంతి వేడుకల సందర్భంగా యోగి వేమన చిత్రపటానికి జిల్లా collector K Vetriselvi, joint collector P Dhatri Reddy పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ వేమన పద్యాల సందేశాలను నేటి యువతతో పాటు భావితరాలకు అందించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. వేమన శతకంలో ఒక్కో పద్యానికి ఒక్కో ప్రత్యేకత ఉందన్నారు. వాటిలో కొన్నింటినైనా నేర్చుకుంటే అవి మన వికాసానికి తోడ్పడుతుందన్నారు. ప్రతి పద్యంలో మన జీవితాల్లో దాగున్న సత్యాలు కనిపిస్తాయన్నారు. ఆ యోగి చెప్పిన బాటలో నడిస్తే జీవితంలో వడిదొడుకులు లేకుండా ప్రయాణించి అనుకున్న పనులు సులువుగా సాధించి సమాజంలో ఉన్నత స్థానానికి చేరుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వేమన శతకంలోని ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలిపే కాని తెలుపు రాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా పలుకునా విశ్వదాభిరామ వినురవేమ పద్యాన్ని స్వయంగా చెబుతూ ఎలుకతోలు అదే పనిగా సంవత్సరం పాటు ఉతికినా తెల్లబడదు, అదేవిధంగా కొయ్య బొమ్మను కొట్టినా మాట్లాడదు అంటూ దాని తాత్పర్యాన్ని కూడా వివరించి అందరినీ అబ్బురపరిచారు.
ఫస్ట్ డిఈఓ గారు స్టార్ట్ చేస్తారు. యోగి వేమన యోగి కాబట్టి this is only photo we have.
Today nineteenth January Yogi Vemana Jayanti సందర్భంగా గారికి, డిఆర్ఓ గారికి, విచ్చేసిన జిల్లా ఆఫీసర్స్ చేస్తూ వేమన యోగి ఒక ప్రముఖ మన ప్రతి పద్యాన్ని అందించడం జరిగింది.
ఆయనకు ముందు నేను కొట్టేసాను.
ఆనాడు ప్రముఖ అలాగే మరి ఆయన శతకం ద్వారా అనేకమైన మరి మెసేజెస్ సంఘ వేమనయోగి ప- పదిహేను పదిహేడు శత మనకి చెప్తున్నారు. సిపి బ్రౌన్ అని ఆయన వేమన.
అంటే వేరే రాష్ట్రంలో నాకు సొంత లాంగ్వేజ్ కూడా కాదు, నేను చదివితే కూడా అర్థం అయినట్టు ఎంజాయ్ చేసినట్టు ఉంది. ఈయన హైలైట్ అదే. నార్మల్గా లిటరరీ పోయమ్స్ అంతా చాలా కాంప్లికేటెడ్గా అప్పర్ క్లాస్కి మాత్రమే అర్థం అయినట్టు ఉన్న పాయింట్లో అన్ని రకాల క్లాసులకి అర్థం అయినట్టు సింప్లిఫై చేసిన లిటరరీ థింగ్ని, పోయమ్ని సింప్లిఫై చేసిన one of the famous poet, the best credit goes to Vemana. అప్పటి నుంచే కామన్ మ్యాన్కు కూడా పోయం పోయం ఇంట్రెస్ట్ రావడానికి అందరూ సింప్లిఫైడ్ పోయమ్స్, నేను శ్రీశ్రీ శ్రీశ్రీ పోయమ్స్ కూడా I used to read because I can understand కాబట్టి. Complicated poems I cannot understand. So అలాంటి సింపుల్ లాంగ్వేజ్ ఇప్పుడే I was just searching and ఇది చాలా సింపుల్గా ఉంది, ఒక నవ్వు వస్తుంది and there is lot of meaning into this poem also. ఇది ఎవరైనా కరెక్ట్గా చెప్పండి. I don't know whether I pronounced correctly. చెప్పండి. ఎలుక తోలు తెచ్చి.
కరెక్ట్గానే చెప్పారు మీరు. కరెక్ట్గానే చెప్పారు మేడం. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికిన.